హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ శనగల చాట్ అనమాట. ఈ శనగల చాట్ని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా శనగల్ని నానపెట్టుకోవాలి. ఒక 5-6 గంటల సేపు నానపెట్టుకోవాలి. మనము నైట్ నానపెట్టుకుంటే తెల్లవారిసరికి రెడీ అవుతుంది. లేదంటే తెల్లవారి నానపెట్టుకుని మనం సాయంత్రమైనా ఈ చాట్ని తయారు చేసుకోవచ్చు. ఒకసారి కలిపి కుక్కర్లో వేసి కొంచెం నీరు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం మెత్తగా ఉడకాలి, మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్నప్పుడు పచ్చిమిర్చిని కొంచెం పెద్ద ముక్కల్ని కట్ చేసుకోవాలి, లేదంటే చిన్న ముక్కలు కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న ఈ శనగల్ని నీరు లేకుండా తీసేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, కొంచెం ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం చాట్ మసాలాని వేసుకోవాలి. వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఆనియను, ఒక చిన్న టమాటాను కూడాను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని అలాగే కొంచెం బ్లాక్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. మనం సాల్ట్ని చూసుకుని ముందు సాల్ట్ అన్నీ వేసాం కదా, సాల్ట్ని చూసుకొని మనం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపి కొంచెం నిమ్మరసం కూడాను వేసుకోవాలి. ఈ చాట్లో నిమ్మరసం టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసి పిల్లలకి పెడితే హెల్త్కి కూడాను చాలా మంచిది. సాయంత్రం ఈ విధంగా ఈ చాట్ని తయారు చేసి పెడితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా మంచిదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.